ప్రకృతి సేద్యం పరమ పూజ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం. హాయ్ వ్యూవర్స్, ఈరోజైతే మనం ఒక ఆర్గానిక్ ఫామ్లోకి ఎంటర్ అవుతున్నామండి. ఇది మన ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన యువకుడు చేస్తున్న ప్రయోగం. ప్రయోగం అని చెప్పక్కర్లేదు, ఇదంతా కూడా పాత పద్ధతే. ఎప్పుడు మన తాతల కాలంలో మన తాతలు చూసినటువంటి విధానాన్ని ఈయన అవలంబిస్తున్నారు. ఈ ప్రకృతిలో ఎలా బతకాలో ఆయన చూసి మనం నేర్చుకోవాలి. ఫస్ట్ ఏంటంటే గానుగ నూనెలు, ప్ర ఎద్దు గానుగ నూనెలు. ఒక మిషనరీ వచ్చిన తర్వాత కూడా ఎద్దు గానుగ నూనెలు ఈయన ఎలా చేస్తున్నారు ఆయన ఫామ్లో, అది అమ్మకానికి ఎలాగా అమ్ముతారు, ఏమిటి, అది ఎలా కెడుతుంది, మనకు దీనివల్ల ఆరోగ్యం ఏమిటి, దీని దీనికి కలిగి మనకు బెనిఫిట్స్ ఏంటి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో చర్చించుకుందామండి. ఆయన ఫామ్ హౌస్, ఎద్దులు, ఆవులన్నీ కూడా అతనియే. ఫస్ట్ అయితే మనకి నువ్వులు కొలుస్తున్నారండి. ఆయన నువ్వులైతే ఒక ఫోర్టీన్ కేజీస్ తీసుకున్నారు. పద్నాలుగు కేజీల నువ్వులకి ఒక మూడు వందల గ్రాములు బెల్లం కూడా కలుపుతారంటండి. అలాగే వేరే దాంట్లోకి మరొక పద్నాలుగు కేజీలు దేశవాళీ వేరుశనగ తీసుకున్నారు. అంతే కూడా క్వాంటిటీ క్వాలిటీ కూడా నెంబర్ వన్ ఉంటుందండి దీని దగ్గర. ప్రస్తుతానికైతే ఆ బెల్లం అయితే తూకం వేస్తున్నారు. ఇక్కడ రెండు గానుగలు ఉన్నాయండి ఇతనికి. రెండు గానుగల మీద ఇవి వేసి మనకి ఫుల్ ఫ్లెడ్జ్డ్ వీడియో ఎలా చేస్తారు ఏంటనేది కూడా మనకు చూపిస్తారు. ఈ వీడియో రాబోయే తరాలకు కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే గానుగు ఒకప్పుడు ఉండేది అని అనుకోవడం తప్ప మనం ఇప్పటి వరకు చూడలేదు. నేనైతే చూడలేదు, చాలామంది అయితే చూస్తుంటారు. మన వ్యూవర్స్ అంతా కూడా ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఫైవ్ వ్యూవర్స్ ఎక్కువ ఏజ్ చూసేవాళ్ళు. వాళ్ళందరూ కూడా నా అంచనా ప్రకారం చూసుంటారు గానుగ రోకలు అనమాట అండి. నా వీడియో చివరి వరకు చూడండి. ఒకవేళ నచ్చితేనే లైక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒకవేళ నచ్చకపోతే ఎందుకు నచ్చలేదు కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు శ్రీనివాస్ గారి మాటల్లోనే మనం దీనికి సంబంధించిన విధానం అంతా కూడా తెలుసుకుందాం. ఆయన ఇంటర్వ్యూ కూడా ఉంటుంది, చివరి వరకు చూడండి. మన ఆరోగ్యం కోసం మనం ఏమాత్రం చేయలేమా?
ఒక కప్పు నీళ్లు పోసుకోవాలండి ముందుగా నువ్వు పప్పు తీయడానికి. కప్పు నీళ్ళతో తడుపుతాం అనమాట రోకలి రోలు.
ఇందాక తూకం చూసుకున్నటువంటి పద్నాలుగు కేజీలు నువ్వులు కూడా మనకి ఈ గోనలు అయితే వేస్తున్నారండి. డిస్క్రిప్షన్లో అయితే ఆయన నెంబర్ అయితే నేను పిన్ చేస్తానండి. దీనికి సంబంధించిన ఆయిల్ కానీ ఏమన్నా మనకి సంబంధించిన ఏమన్నా ఆర్గానిక్గా కొనుక్కోవాలంటే ఆయన మనం సంప్రదించవచ్చు. ఆయన నెంబర్ అయితే మన డిస్క్రిప్షన్లో ఉంటుంది, వీడియో చివరి కూడా ఉంటుందండి.
ఇది నువ్వు పప్పు అండి. ఏ విధమైన కెమికల్ లేకుండా, బ్లీచింగ్ లేకుండా క్లీన్ చేసినటువంటి పప్పు. దీని కెపాసిటీ వచ్చి పద్నాలుగు కిలోలు. పద్నాలుగు కిలోలతో మనం ఇప్పుడు మొదలు పెడతాం నూనె తీయడం అనేది.
ఇక్కడైతే రెండు గానుగలు ఉన్నాయి కదండి. రెండు గానుగల్లోనూ కూడా రెండు వాడుతున్నారు. ఒక దాంట్లో నువ్వుల నూనె, ఒక దాంట్లో వేరుశనగ నూనె. రెండు వీడియోలు కూడా మీకు కాంబినేషన్లో వస్తాయండి.
ఒక గానుకొచ్చి ఒక ఎద్దుని కట్టడం జరుగుతుంది. రెండు గంటలు తిరిగిన తర్వాత ఒక అర్ధ గంట ఆపుతాం. మళ్ళీ చెక్కను తీసి మళ్ళీ తిరగబోతాం అనమాట. తిరగబోయే మళ్ళీ తిరగవేసి పెడతాం చెక్కని, రెండోసారి వేస్తాం అనమాట. అప్పుడు రెండు గంటల వరకు ఇలా కంటిన్యూగా తిరుగుతుంది. ఈ తిరిగే ప్రాసెస్ ఎలా ఉంటుందో మీరు చూస్తారు. దేశవాళీ వేరుశనగ గుళ్ళు అండి. ఇది కూడా పద్నాలుగు కేజీలు వేయడం జరుగుతుంది. ఇప్పుడు నూనె ఎలా వస్తుందో మీకు చూపిస్తాను.
ఇదైతే సుమారు రెండు గంటల సేపు ఇలాగే ఎద్దులు తిరుగుతాయి అనమాట అండి. ఈ తిరుగుతున్న ప్రాసెస్లోనే మనకి ఈ నువ్వులు కానీ ఆ వేరుశనగ కానీ ఈ రెండు గానుగలను కూడా నలిగి మనకు ఆయిల్ అయితే ఆయిల్ రూపంలో వస్తుంది. అది ఎలా తీస్తారో కూడా మనం చూద్దాం. మనకి గానుగు మొదటి భాగం అయితే ఇలా ఉంటుందండి. దాన్ని తన్ని పెట్టుకుని ఒక చెక్క ఉంటుంది, దానికి సంబంధించి దానికి ఎద్దు ఉంటుంది. పైన కాడికి ఎద్దుకి సంబ కనెక్షన్ ఉంది. పైన మనకి రోకలు ఉంది కదండి, ఆ రోకలతో దాన్ని అలా రుబ్బుతూ ఉంది, చూడొచ్చు.
మనకి yeddhuganuga వచ్చి నిమిషానికి మూడు రౌండ్లు తిరుగుతుందండి. దీని మూలంగానే మనకి నూనె అనేది వేడెక్కకుండా మనం తీయగలుగుతాం. నూనె వేడిపోవడం మూలంగా మనకి ఇందులో పోషకాలన్నీ సమృద్ధిగా ఉంటాయి. ఇదే మెయిన్ అడ్వాంటేజ్ మనకి. అదే మీరు ఇనపగాను చూసుకుంటే ఇనుము ఇనుము రాసుకోవటం మూలంగా కొంత వేడి ఉత్పత్తి అవుతుంది. ప్లస్ స్పీడ్ గా తిరగటం మూలంగా కూడా వేడి అనేది పుడుతుంది. సో నూనెలో పోషకాలన్నీ నశిస్తాయి. మన ఎద్దుగానులో ఉండేసరికి సమృద్ధిగా లభిస్తాయి కాబట్టి మన ప్రత్యేకత.
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను జగదీష్, Naaprayanam nine ఛానల్ స్వాగతం అండి. ఈ రోజైతే మనం సౌభాగ్య ఎద్దు గానుగ నూనెలు నేచురల్స్ అనమాట. ఈ ప్రకృతి పరంగా ఎలా తయారు చేస్తారనేది దీని ఓనరు శ్రీనివాస్ గారు, ఆయన అడిగి ఆయన మాటలోనే మనం తెలుసుకుందాం. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
సార్, ఇది ఎద్దు గానుగలు అనేది బోర్డు మనం చూసాం. అంటే మామూలుగా గానుగలు అంటే మిల్లులు అవి వాడతారు. ఎద్దు గానుగలు అంటే చాలా అదే ఎప్పుడు ఆఫ్టర్ లాంగ్ ఎప్పుడో చూసాం మనం. అదే మన మన పురాతన తాతలు ముత్తాతలు చూస్తున్నారు. ఇదైతే ఫస్ట్ టైం నేను చూడడం అండి. అప్పుడు నెక్స్ట్ జనరేషన్ కూడా పరిచయం అయినట్టు ఉంటది ఇది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి? ఆ ఎద్దు ఈ ఎద్దులతో మీరు ఎందుకు స్టార్ట్ చేయాల్సి వచ్చింది? ఒక మామూలుగా కూడా ఒక మిల్లు కొనుక్కుని పెట్టుకోవచ్చు, ఎంతమంది వర్కర్స్ తో పని లేదు, ఎంతమంది పెట్టుబడి అయితే మీకు అవసరం లేదు, ఏమైనా ఎంత షెడ్ అవసరం లేదు, చిన్న సింపుల్ గా పెట్టచ్చు. ఇదే బిజినెస్ మా తక్కువ బడ్జెట్ లో చేయొచ్చు. కానీ ఎద్దులతో ఎందుకు చేస్తున్నారు అనే విషయం మా ప్రేక్షకుల కోసం చెప్తారండి.
ప్రప్రథమంగా ఏంటంటే మేము ఎద్దుల్ని సంరక్షించాలనే ఒక కోరిక. మనపూర్వికులు అవలంబించిన ఆహార విధానాలలో ఎద్దు గానుగ అనేది చాలా ప్రాముఖ్యమైనది. మన నూనె తీసే విధానం కూడా చాలా ఒక విధానంలో తీసేవారు. అంటే ఒక ఎద్దు గానుగను పెట్టి చెక్క గానుగలోంచి తీసిన నూనె చాలా ఉత్తమమైంది, ఆరోగ్యకరమైంది. మనం ఇప్పుడు వాడుతున్న నూనెలు ప్యాకెట్ నూనె అయితే చెప్పగలుగుతుంది, నూనె కాదో మనం అందరికీ తెలుసు. మరి మిషన్ గానుగలు ఏమంటే ఇప్పుడు దాని ఆర్పిఎం అనేది మనం కంట్రోల్ చేయలేం, చేయగలిగినా కూడా చాలా ఎక్కువ బడ్జెట్ తో వెళ్తుంది. అండ్ బయట నూనెతో పోల్చుకుంటే మా నూనెలో ఉన్న మా నూనె అనేది చాలా చక్కగా ఉంటుంది, చిక్కదనం పెరుగుతుంది. ఈ స్లో ప్రాసెస్ లో దాని దానిలో ఉన్న పోషకాలు నిండుగా ఉంటాయి. బయట రిఫైన్డ్ ఆయిల్స్ వాడి మనం రోగాలను పొందించుకుంటున్నట్టు ఉంటుంది. మన హాస్పిటల్ కానీ అయితే మనం లెక్కలేని విధంగా ఖర్చు పెడతాం. కానీ తిండి విషయంలో చాలా మంది ఆలోచిస్తారు, ఇంత నూనె ఖరీదా, ఈ నూనె కొనాలా, ఎందుకు ప్యాకెట్ వాడకూడదు అని చాలా రకరకాల వెగిటి క్వశ్చన్లు అన్ని వస్తుంటాయి. నేను చెప్పేది ఏమంటే ఈ దీనిలో ఇది వాడిన తర్వాత మీలో ఉన్న డిఫరెన్స్ మీకు టేస్ట్ పరంగా కానీ మీ ఆరోగ్య పరంగా కానీ చాలా.
సరే, ఇది నువ్వుల నూనె మాత్రమేనా మీకు ఇంకా కొబ్బరి, వేరుశనగ ఇటువంటి ఏమైనా చేస్తారా?
మేము ఆల్మోస్ట్ తొమ్మిది రకాల నూనెలు తీస్తామండి. కొబ్బరి, వేరుశనగ, కుసుమల నూనె. ఆ కుసుమ కుసుమలు అనేవి ఒక గింజలండి.
కుసుమలండి అంటే
ఇది మన తెలంగాణ సైడు పండుతూ ఉంటాయి.
ఓకే అండి.
ఆ అది కూడా మనకి రోగాల పరంగా చాలా మంచిది. దాన్ని వంటగా వాడొచ్చు, ప్లస్ దాన్ని తాగొచ్చు కూడా. థైరాయిడ్ ఉన్న వాళ్ళకి మరి ముఖ్యంగా ఆడవాళ్ళకి చాలా ఇంపార్టెన్స్ ఇది. చిన్నపిల్లలు ఉన్న ఉన్న ఇంట్లో కంపల్సరీ వాడాల్సిన నూనె.
నాకు ఒక చిన్న డౌట్ అండి. ఇప్పుడు మీరు సాఫ్ట్వేర్ కదా?
సాఫ్ట్వేర్ టైప్ జాబ్ అండి అది.
ఓకే, మీరు టెక్నికల్ ఫీల్డ్ లో ఉన్నారు, IT ఫీల్డ్.
అవును.
IT field లో ఉండి మీరు ఇది చేపట్టడం ఏంటండి?
అంటే నేను మా ఇంట్లో కూడా చాలా మందికి, అంటే మా అమ్మగారికి మా అనారోగ్యం మూలంగా మేము బయట నుంచి తీసుకొచ్చేవాళ్ళం నూనె. ప్లస్ నేను ఆలోచించింది ఏమంటే మన చుట్టుపక్కల అనేది చాలా మంది ఇబ్బంది పడుతున్నారు మంచి నూనె దొరక్క. మన వచ్చి ఎక్కడ కూడా లేదు, అందుబాటులో లేదు ఈ నూనె. దానికోసం ప్రజలకి అందరికీ అందుబాటులో ఉంటుంది అనేది ఉంచడం కోసం చేసిన ప్రయత్నం ఇది. నా జాబ్కి దీనికి సంబంధం లేదు, నా జాబ్తో నేను బ్రతికగలను. కాకపోతే దీని మీద ఏమీ ఆశించమని పెట్టలేదు. అందరికీ అందుబాటులో ఉంటుంది, దీన్ని వినియోగించుకుంటారన్న ఉద్దేశంతో పెట్టడం జరిగింది.
చాలా ఆనందంగా ఉంది. ఎంత ఇంత జనంతో ఈ ఫామ్ హౌస్ ని మీరు పోషించడం చిన్న విషయం కాదు. మీకు మంత్లీ ఈ ఫామ్ హౌస్ ఖర్చు ఎంత అవుతుందండి మా మెయింటెనెన్స్?
మెయింటెనెన్స్ వచ్చి మాకు ఇంచుమించు ఒక పదిహేను వేల రూపాయల వరకు అవుతుందండి.
ఓకే అండి.
ఈ కూలి వాళ్ళకి పని డబ్బులు కాకుండా, వర్కర్స్ కాకుండా మామూలుగా ఎద్దుని పోషించడానికి కానీ మాకు ఆవుల్ని పోషించడానికి కానీ పదిహేను వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది.
ఒక ఓకే అండి,
మేము అంత ఆ డబ్బుల్ని ఎద్దు కొనుల నుంచి తీయలేమండి.
ఓకే అండి.
నా ఈ సొంత డబ్బులు ఉపయోగించుకుంటాము వీటి కోసం.
అదే మీరు ఇంట్రెస్ట్ చేస్తున్నారు.
అవునండి. ఇంకోటి ఏమంటే ఈ వర్కర్స్ వచ్చే డబ్బులు మేము ఈ ఎద్దు కొనుల నుంచి తీయడానికి ప్రయత్నిస్తున్నాం, కానీ అది సరి సరిపడటం లేదు. ఎందుకంటే మనం ఎక్కువ రేటుగా అమ్మితే జనాలకి వేరేగా ఉంటుంది. ప్రస్తుతానికి కాస్ట్ టు కాస్ట్ మాత్రమే అమ్మడం జరుగుతుంది. నూనె అలవాటు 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 పడడం కోసం మేము కాస్ట్ టు కాస్ట్ ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే అండి.
దీన్ని ఉపయోగించుకుంటే చాలా మంచిది.
ఇప్పుడు ఒక వన్ లీటర్ నూనె ఎంత అవుతుందండి మన దగ్గర?
ప్రస్తుతానికి ఆరు వందల యాభై రూపాయలు అండి నువ్వుల నూనె ధర లీటరు.
ఓకే అండి.
నువ్వులు తగ్గిందనుకోండి, రేపు పొద్దున్న తగ్గించవచ్చు, ప్రయత్నం చేస్తాం.
వేరు వేరుశనగ అండి
వేరుశనగ నాలుగు వందల యాభై రూపాయలు అండి లీటర్.
నాలుగు యాభై అండి.
అవునండి,
ఇప్పుడు మన మనం బయట వాడే రిఫైండ్ ఆయిల్కి దీంట్లోకి టేస్ట్ ఏమైనా మారుతుంది అంటారా?
చాలా డిఫరెన్స్ ఉంటుందండి. దీని కమ్మదనం వేరుగా ఉంటుంది.
ఓకే అండి.
మీరు అది రెండు స్పూన్లు వేసుకుని వండుకుంటే కనుక ఇది ఒక్క స్పూన్ మీకు సరిపోతుంది. దీనిలో చిక్కదనం అలా ఉంటుంది.
అని ఆ చిక్కదనం అంటే మనం ఆరు వందల యాభై రూపాయలు పెట్టుకుని తీసుకుంటే ఒక మూడు అంటే దాంట్లో సగం వేసుకుంటాం కాబట్టి మూడు వందల పాతి రూపాయలు లెక్కేసుకోవాలి మనం.
మీరు మీ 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 బడ్జెట్లోనే సరిపోతుంది. అంటే మీరు అది మూడు వందల రూపాయలు కొనుక్కున్నారు అనుకుంటే ప్యాకెట్, ఇది నాలుగు వందల యాభై రూపాయలు కొనుక్కున్నారు. ఇది రెండు నెలలు వస్తుంది, అది ఒక నెల వస్తుంది.
ఓకే అండి. ఓకే, అయితే మనం మూడు వందల పాతికే లెక్కేసుకోవాలి లెక్క, అంటే కొంచెం తక్కువ వేసుకోవాలి.
ఆ విధంగా అంతేనండి. మీ లెక్క ఏంటంటే మీ బడ్జెట్లో ఉంది, మీరు దీన్ని వినియోగించుకోవడం నేర్చుకోవాలి అంతే.
ఓకే అండి. ఓకే.
ఇది రెండు స్పూన్ల బదులు ఒక స్పూన్ వేస్తే ఆ సరిపోతుంది మీకు చిక్కదనం, మీకు ఆ టేస్ట్ వస్తుంది, ఆ కమ్మదనం తెలుస్తుంది.
గానుగ అయితే ఆడేసిందండి. ప్రజెంట్ అయితే నూనె తీస్తున్నారు, గానుగ నూనె అంటే నువ్వుల నూనె తీస్తున్నారు. ప్యూరు నూనె ఆయిల్ అనమాట అండి ఇది. గానుగ నూనె అంటే నువ్వుల నూనె అనమాట. ఇదంతా తీసుకుని ఇది కొంచెం నిల్వ చేస్తారంటండి. సూర్యరశ్మిలో పెట్టి ఒక టూ త్రీ డేస్ పెడతారంట, త్రీ డేస్ పెడతారంట. పెట్టిన తర్వాత అది సేల్కి ఉంచుతారనమాట అండి.
ఇందాక మీకు చెప్పినట్టుగా మేము సన్ డ్రై చేస్తామండి. ఆయిల్ అంతా కూడా న్యాచురల్ గా డ్రై చేసి న్యాచురల్ గా దీన్ని వడపోయడం జరుగుతుంది. ఇది వచ్చేసి మూడు రోజుల పాటు ఎండలో ఉంటుంది. ఈ రోజు తీసామంటే మూడు రోజుల పాటు ఎండకి ఎండుతుంది నూనె అనేది. ఇందులో ఉన్న మాయిశ్చర్ అంతా పోతుంది బయటికి. ఇది వచ్చి నువ్వుల నూనె అండి. ఇది వచ్చి వేరుశనగ.
ఇదండి
ఆ కాదండి, ఇది నుంచి సుమారు వారం రోజులు తీసిన నూనె. ఇది వారం రోజులు అవుతుంది తీసి.
ప్రతిరోజు తీసింది
ఆ ప్రతిరోజు తీసింది ఎండలో ఉంటుందండి. ఇలాగ ఎండలో ఉన్న తర్వాత మాత్రమే మూడు రోజులు ఎండ ఎండలో పెట్టి మాత్రమే అమ్మడం జరుగుతుంది. అప్పటికప్పుడు అమ్మడం జరగదు. ప్లాస్టిక్ తినడం అలవాటు అయిపోయింది ప్రతి దాంట్లోని కూడా. ఏం కొన్నా కూడా ఏం కొన్నా కూడా మనకి ప్లాస్టిక్ లో లేకుండా ఏది లేదు. ఈవెన్ నూనె నీళ్లు కూడా మంచినీళ్ళు కూడా ప్లాస్టిక్ లో వస్తున్నాయి. అయితే దీన్ని నివారించడం కోసం మేము ఏం చేసామంటే దూర ప్రాంతాలు పంపించడం కోసం రవాణా సౌకర్యం బాగుంటుందని మేము స్టీల్ డబ్బాలు పెట్టడం జరిగింది. మా నూనె అనేది ఎప్పుడు కూడా ప్లాస్టిక్ లో ప్యాక్ చేయడం జరగదండి. ఇది వచ్చి ఒక లీటర్ డబ్బా, ఇది వచ్చి రెండు లీటర్ల డబ్బా, ఇది వచ్చి ఐదు లీటర్ల టిన్ను, ఇది వచ్చి పదిహేను లీటర్ల టిన్ను.
మా దగ్గర దొరికే ఇంకొక రకమైన నూనె ఇది నూనె గింజలు అండి. ఇవి ఇవి వచ్చి వెర్రి నువ్వులు వెర్రి నువ్వులు అండి. ఇవి గడ్డి నువ్వులు అని కూడా అంటారు. ఇవి ఎవరు సాధారణంగా పండించిన పంట కింద ఇవి వాటంతా అవే ములిస్తే వీటిని సేకరించి మనకి గిరిజనులు అమ్ముతారండి. ఇవి ఈ దీని యొక్క నూనె నూనె వచ్చి దీని వంట కోసం మాత్రం కాదండి. మనం ఇప్పటివరకు చూసిన నూనెలు అయితే వంట కోసం వాడేవి. ఇవి కేవలం రోగాలు ఉన్న వాళ్ళు మాత్రం వాడతారు. చిన్నపిల్లలకి చాలా ముఖ్యమైనది. ఎవరైతే బ్రెయిన్ సరిగా పెరగకుండా పుడతారో లేదా ఏదైనా ప్రాబ్లం మానసిక సమస్యలు ఉన్న పిల్లలకి కానీ ఈ నూనె పట్టడం జరుగుతుంది. ఆ పరగడుపున ఒక స్పూన్ పడతారు. అలాగే వృద్ధాప్యం ఉన్న వాళ్ళకి నరాల బలహీనత కానీ లేకపోతే ఏదైనా మానసిక సమస్యలు ఉన్న వాళ్ళకి కూడా ఈ నూనె తాగడం వరకు మాత్రమే, వంట కోసం మాత్రం వాడకూడదు. చాలా హై ఫ్యాట్ కంటెంట్ అనమాట. ఇది చాలా ప్రాముఖ్యమైన నూనెలో ఒకటి. ఇది ఇది వచ్చి వెర్రి నువ్వులు అండి. ఇవి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, వెర్రి నువ్వులు.